ఫైబర్ గ్రిడ్లో ఏ కుంభకోణం జరగలేదు అని దానికి సాక్ష్యం ప్రజలే, అందరికీ కనెక్షన్స్ వచ్చినాయి అన్నటువంటిది పచ్చి అబద్ధం, పచ్చి తప్పుడు వార్త, లేదా జనాలను వెధవల్ని చేసేటువంటి అంశం. ఫైబర్ గ్రిడ్ కేంద్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన ఒక అరుదైన వరం ఏంటి అంటే, ప్రతి ఇంటికి ఇప్పుడు మనం కేబుల్ పెట్టించుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల దాకా ప్యాకేజ్ ఉంది. ఈవెన్ అదేది డిష్లు ఎయిర్టెల్లో లేకపోతే టాటాను సన్ను ఇట్లాంటి డిష్లు పెట్టించుకున్న ఏడాదికి వచ్చేటప్పటికి రెండున్నర వేలు మూడు వేల రూపాయలు అయిపోతా ఉంది. ఇంటర్నెట్ పెట్టించుకున్నాం అంటే కనుక మినిమం నాలుగు వందల యాభై రూపాయల ప్యాకేజీ, మ్యాక్సిమం పదిహేను వందల రూపాయల ప్యాకేజీలు ఉన్నాయి ఇంటికి వచ్చేటప్పుడు. అలాంటి సందర్భంలో ఈ రెండూ కలిపి ప్రజలకి నూట నలభై తొమ్మిది రూపాయలకే ఇవ్వాలన్నది కేంద్ర ప్రభుత్వ సంకల్పం. దాని పైలట్ ప్రాజెక్ట్ కింద డబ్బులు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా వివిధ బ్యాంకుల నుంచి అప్పులు కూడా తీసుకున్నారు. సీన్ కట్ చేస్తే ఎంతమందికి వచ్చింది ఇంటర్నెట్ ఫ్రీగా, ఎంతమందికి వచ్చింది నూట నలభై తొమ్మిది రూపాయల కేబుల్ కనెక్షన్? అది మామూలుగా కేబుల్ డేటా ఎలా ఉంటుంది, ఇంటర్నెట్ డేటా మనకు వచ్చిందా, ఎన్నేళ్ళకు వచ్చింది ఫ్రీగా? పది లక్షల మందికి ఏదో ఇచ్చారని వీళ్ళే చెప్తున్నారు. రాష్ట్ర జనాభా ఎంత, ఎన్నేళ్ల పాటు ఈ ప్రాజెక్ట్ నడిచింది? మూడున్నర నాలుగేళ్ల పాటు నడిచింది. కేబుల్.